హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం ఏం తెలుసుకుందామంటే, మనము ఎంతో కష్టపడి ఒక పది సంవత్సరాలు లేదా ఐదారు సంవత్సరాలు అలా కష్టపడి మనీ కూడబెట్టుకొని వాటిని మనము ఇన్వెస్ట్మెంట్ ఏదైనా ల్యాండ్ మీద కానీ, గోల్డ్ మీద కానీ, ఇంకా హౌస్ మీద కానీ అలా ఇన్వెస్ట్మెంట్ అయితే పెడుతుంటాం. అలాగా మనము ఇన్వెస్ట్మెంట్ పెట్టే ముందు సరిగ్గా ఆలోచించకుండా మనం ఇన్వెస్ట్మెంట్ పెట్టామంటే మనకి ఎన్నో సంవత్సరాలు కష్టపడిన మనీ ఏదైతే ఉందో అది లాస్ అవ్వాల్సి వస్తుంది. పైగా ఏమో ఏంటంటే మనము అది లాస్ అవ్వ అవ్వకపోవడమే కాక మళ్ళీ బ్యాక్కి వెళ్ళిపోయినట్టు అవుతుంది. ఈ కష్టపడిన మనీ పోతుంది, మళ్ళీ మళ్ళీ మనం రికవర్ అవ్వడానికి చాలా అంటే చాలా కష్టం అవుతుంది. అలాంటిది మా తెలిసిన వాళ్ళకి ఎదురైన ఏదైతే ఇన్సిడెంట్ ఉందో ఆ ఎక్స్పీరియన్స్ మీతో అయితే షేర్ చేసుకోవాలని అనుకుంటున్నానండి. నా వీడియో అయితే పూర్తిగా చూడండి. ఒకవేళ వీడియో కనుక మీకు నచ్చింది అనుకుంటే కనుక లైక్ చేయడం అయితే మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్స్ సంబంధించిన ఎన్నో ఐడియాస్ అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. మాకు తెలిసిన ఒక ఫ్యామిలీ అయితే ఉందండి. అది వాళ్ళైతే పల్లెటూరులో ఉంటారు. వాళ్ళు ఏ ఒక భార్యాభర్త, ఇద్దరు పిల్లలు, ఒక ఆడపిల్ల, ఒక మగపిల్లడు. అయితే హస్బెండ్ వచ్చేసి రైతు అండి. ఆయన వ్యవసాయం అది చేసుకుంటారు. వ్యవసాయంతో పాటు మేస్త్రిగా కూడా చేస్తారు. ఆయన మేస్త్రిగా ఉంటూ కూడా మళ్ళీ వ్యవసాయం చేసుకుంటారు. అయితే ఏంటంటే మేస్త్రి అంటే ఏంటంటే కొంతమంది కూలీలని పెట్టుకొని వాళ్ళని కొన్ని పొలాలకి అలాట్ చేస్తారు వర్క్ కోసం. అలాగా మేస్త్రిగా చేస్తుంటాడు. తర్వాత రైతుగా వ్యవసాయం కూడా చేసుకుంటాడు. ఇంకా టోటల్గా అయితే ఖాళీగా అయితే ఉండడు. ఏదో ఒక పని ఏదో ఒక పని రోజు ఏదో ఒక పని చేస్తూనే ఉంటాడు. ఏ పని లేకపోయినా దేనికో దానికి వెళ్ళిపోయి కష్టపడి డబ్బులు అయితే సంపాదించుకుంటాడు. అయితే వాళ్ళ వైఫ్ ఏమో హౌస్ వైఫే. పిల్లలు వచ్చేసి పాప వచ్చేసి డిగ్రీ చదువుకుంటుంది, బాబు వచ్చేసి ఇంటర్ అయితే చదువుకుంటున్నాడు. వాళ్ళు ఏంటంటే ఈ పిల్లలు ఏ ట్యూషన్ లేకపోయినా సరే చాలా అంటే చాలా బాగా చదువుకుంటారు. నైంటీ పర్సెంట్ ఎబోవ్ అయితే మార్క్స్ తెచ్చుకుంటారు. ఫాదర్కి ఏంటంటే ఇంకా వాళ్ళ భార్య భర్త ఇద్దరు చదువుకోలేదు కాబట్టి పిల్లల్నైనా కొంచెం బాగా చదివించాలి అన్న లక్ష్యము. వాళ్ళు వాళ్ళకున్న లక్ష్యం తోడు పిల్లలు కూడా అంతే బాగా చదువుకుంటారు కాబట్టి వాళ్ళని ఎంతవరకు అయినా చదివించాలి అని చెప్పేసి వాళ్ళు గట్టిగా ఫిక్స్ అయ్యారు. ఉద్యోగాలు అయ్యి వచ్చే వరకు చదివించుకోవాలి అని చెప్పి. అయితే ఫాదర్కి ఏంటంటే ఫాదర్ని వాళ్ళ నాన్నగారి నుంచి వచ్చిన ఒక రెండు ఎకరాల పొలం అయితే ఉందండి. దాంట్లో ఏంటంటే వరి పండిద్ది అదే. అయితే వాళ్ళకి ఏంటంటే ఒక కలంట ఏంటి, ఒక రెండు ఎకరాలు మనము పొలం కా ఉంది కాబట్టి ఇంకొక రెండు ఎకరాలు తోట కొనుక్కోవాలి అని చెప్పి వాళ్ళకి ఫస్ట్ నుంచి ఒక డ్రీమ్ అయితే ఉంది.
వాళ్ళకి వాళ్ళ పల్లెటూరే అయితే వాళ్ళు ఉంటుంది కూడా సొంత ఇల్లే. వాళ్ళకి దా దానికి తోడు అలా నాన్నగారి నుంచి వచ్చిన ఒక రెండు ఎకరాల పొలం కూడా ఉంది. దా వీళ్ళు ఏంటంటే ఇప్పుడు వీళ్ళు కష్టపడి సంపాదించిన డబ్బులు ఏవైతే ఉన్నాయో పిల్లల్ని కొద్ది గొప్ప చదివించుకొని ఇంకా కొద్దిగా సేవింగ్స్ అనేవి చేసుకొని ఇంకా వాళ్ళకి ఒక రెండు ఎకరాల తోట కొనుక్కోవాలి అని చెప్పేసి ఒక డ్రీము. ఎలా అంటే మనము ఒకవేళ ఇల్లు కానీ ఏమైనా కొనుక్కున్నాం అనుకోండి సిటీలో, మనము ఒక ten percent or fifteen percent దానికి అవసరమైన మనీ పట్టుకుంటే మిగతాది మనం లోన్ మీద పెట్టేసుకొని కొనుక్కోవచ్చు. కానీ ఇప్పుడు ఈ పొలాలు కానీ తోటల విషయాలకు కానీ వస్తే కనుక మనమైతే స్టార్టింగ్ లోన్ అలాగా తీసుకోవడం కుదరదు. మనం కొన్న తర్వాత కావాలంటే క్రాఫ్ట్ లోన్ అని ఆ లోన్ అని పెట్టుకోవచ్చు, కానీ స్టార్టింగ్లో లోన్ పెట్టుకొని కొనుక్కోవడం కాదు, కుదరదు. దానికోసం మనం ఎంతైతే డబ్బులు కావాలో అంత డబ్బులు మనము అరేంజ్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది నాకు తెలిసి. అయితే దానికోసం వాళ్ళైతే మంచిగా సేవింగ్స్ అవన్నీ చేసుకొని ఒక రెండు ఎకరాలు, ఒక ఎకరన్నర కాంచి రెండు ఎకరాల లోపు కొనుక్కోవాలి అని చెప్పేసి వాళ్ళకి ఆ డ్రీమ్ అయితే ఉంది. దానికోసం వాళ్ళైతే సేవింగ్స్ అయితే చేసుకుంటున్నారు. కానీ తోట అనేసరికి ఎలా ఉంటుందంటే తోటలు ఒక ఐదు ఎకరాలు కాంచి పైబడిన తోటలు మాత్రమే అమ్ముతారు. ఐదు ఎకరాల లోపు తోటలు ఎవరికి చాలా వరకు ఉండవు. పైగా వాళ్ళు అమ్మడం అలాంటివి కూడా చెయ్యరు ఐదు ఎకరాల లోపు అయితే. అయితే ఏంటంటే చేసేవాళ్ళు లీజుకి చేసేవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళు కూడా ఐదు ఎకరాలు పైబడిన తోటలే లీజుకి చేయడానికి కూడా ఇష్టపడతారు. ఎందుకంటే వాళ్ళకి కొద్దిగా చేసినందుకు ఒక రూపాయి మిగులుతుందని. కానీ వీళ్ళ డ్రీమ్ ఏదైతే ఉందో ఆ డ్రీము ఒక ఒకటిన్నర రెండు ఎకరాల లోపు తోట కొనుక్కోవాలి అన్న డ్రీమ్ తగ్గట్టు వాళ్ళ బడ్జెట్లో వాళ్ళ లక్కు కొలది ఒక తోట అయితే దొరికింది. అది చూసి వాళ్ళు బ్రోకర్స్ వాళ్ళు చూపిస్తారు కదా, వాళ్ళు చూపించారంట. చ వాళ్ళ ఊరికి ఒక పది కిలోమీటర్లు ఏమో దూరంలో ఒక తోట అయితే దొరికింది. ఆ తోట అంటే చాలా అంటే చాలా మే బాగా మెయింటైన్ చేసుకుంటున్నారంట. మొత్తం అన్ని రకాల మొక్కలు, అది మామిడికాయ కానీ, తర్వాత పనసకాయ కానీ, సపోటా కానీ, మొత్తం అన్ని రకాల మొక్కలు అవన్నీ కూడా రెండేసి చొప్పున రెండేసి చొప్పున ఉన్నాయంట. మనకి ఏ సీజన్కి కూడా మనం బయట నుంచి తెచ్చుకోకుండా చక్కగా ఆ తోట అన్నది ఉంది. అందులో బోర్ అంటారు కదా, అలాంటివి కూడా అన్నీ కూడా ఉన్నాయి. చాలా అంటే చాలా బాగా మెయింటైన్ చేసుకుంటున్నారంట. వాళ్ళకి అన్ని విధాల బాగుంది, నచ్చింది. వాళ్ళకి బడ్జెట్లో ముందు వాళ్ళకి కావాల్సిన బడ్జెట్లో కూడా దొరికింది. అయితే దానికి మనకు దొరకగానే మనం ఏంటంటే డాక్యుమెంట్స్ అవన్నీ చెక్ చేసుకుంటాం కదా, అలాగా వాళ్ళు డాక్యుమెంట్స్ అవన్నీ కూడా చెక్ చేసుకున్నారంట. ఈ పొలాలు ఈ తోటలు అనేసరికి వన్ బి అడంగలని, తర్వాత నెక్స్ట్ వచ్చేసి పాస్బుక్ ఉందా లేదా, పాస్బుక్ ఆన్లైన్ అయిందా లేదా, అవన్నీ కూడా చెక్ చేసుకుంటారు. అవన్నీ కూడా చెక్ చేసుకొని లీగల్ అడ్వైస్ కూడా తీసుకుంటే అవన్నీ ఓకే బాగానే ఉంది అని చెప్పేసి అయితే ఉందంట.
అలాగా ఉంది, ఓకే బాగుంది అని చెప్పేసి ఇంకా వాళ్ళు అడ్వాన్స్ ఇచ్చేసారు. అగ్రిమెంట్ కూడా చేసేసుకున్నారంట. అగ్రిమెంట్ చేసేసుకున్నారు. తర్వాత రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత ఇంకా రిజిస్ట్రేషన్ కూడా పెట్టుకున్నారు. ఆ రిజిస్ట్రేషన్ పెట్టుకున్న ఒక రోజు ముందు వాళ్ళకి రిజిస్ట్రేషన్ అనేది ఆపుకోవాల్సి వచ్చింది. ఎందుకు రిజిస్ట్రేషన్ పెట్టుకున్న ఒక రోజు ముందు ఆపుకోవాల్సి వచ్చిందంటే, వాళ్ళ హస్బెండ్ కదా ఫస్ట్ చూసింది తోట, చూసింది, నచ్చింది. నచ్చడంతో పిల్లల్ని ఒకసారి, తర్వాత ఇంకొక ఫ్రెండ్స్ని ఒకసారి, తర్వాత ఇంకా వైఫ్ని ఒకసారి అలా తీసుకెళ్ళి మొత్తం చూపిస్తూ ఆత్మానం ఆ తోటని వెళ్ళి చూసుకుంటూ ఉన్నారంట. చూసుకుంటా ఉన్న క్రమంలో ఆయనకి ఎవరో ఒకరు ఏంటి ఈ తోట కొంటున్నారా, ఈ తోట ప్రాబ్లంలో ఉంది కదా ఎలా కొంటున్నారు అని చెప్పేసి చెప్పారంట. అప్పుడు వెంటనే ఆయన ఏం చేశాడంటే తోట ఓనర్కి ఫోన్ చేసి కనుక్కున్నాడంట, ఏంటండి అసలు పలానా ఆయన ఎలా చెప్పారు, ఏంటి ఇలా ఇలాగా ఏమైనా సమ్ ఇష్యూస్లో ఉందా ఏంటి అని కనుక్కుంటే ఆ ఓనర్ అన్నాడంట, అదేమి లేదండి, ఇప్పుడు మన పల్లెటూరు అనేసరికి ఏంటంటే ఒకళ్ళ మీద కక్ష ఉంటే ఇంకో వాళ్ళ చేసే పనులకి అడ్డుపడతా ఉంటారు కదా, అట్లాగే ఆ విధంగానే అన్నట్టుగా ఆయనైతే ఆ ఓనర్ ఆ విధంగా చెప్పాడంట. చెప్తే అయినా సరే రేపు రిజిస్ట్రేషన్ ఉంది, అకౌంట్లో ఒకటి మనీ అనేది ట్రాన్స్ఫర్ చేయాలి. ఆ మూమెంట్లో ఇంకా వాళ్ళే ఆయనకి ఏంటంటే ఇంకా దొరికింది ఒక చిన్న ఇది అన్ దొరికింది. దొరకడంతో దాన్ని పట్టుకొని కూపి మొత్తం లాగాడంట. లాగితే అసలు విషయం ఏంటంటే అది బయటకు వచ్చింది. అసలు విషయం ఏంటి అన్నది ఏంటంటే ఆ తోట ఏదైతే ఉందో ఆ తోట మధ్యలోంచి ఒక కాలువ అన్నది వస్తుంది అని చెప్పేసి గవర్నమెంట్ వాళ్ళు చెప్పి ఆ పొలంలో అయితే తీసుకున్నారంట. తీసేసుకున్నారు కానీ మనీ అన్నది అకౌంట్ డీటెయిల్స్ మొత్తం ఆయన పేరు, అకౌంట్ డీటెయిల్స్ అవన్నీ కూడా తీసేసుకున్నారంట. ఇంకా ఎన్నో సంవత్సరాలకి అది అది ఆ కాలువ వచ్చినప్పుడు వాళ్ళకి అకౌంట్లో డబ్బులు అయితే పడతాయంట. ఈలోపు వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళకి చాలా మనీ అర్జెంట్ అవసరం అని చెప్పేసి అయితే అమ్మడానికి పెట్టేశారు. అది కాలువ కూడా ఎట్లా వెళ్తుందంటే తోట ఇగో స్క్వేర్గా ఉంది చూడండి, అలాగా స్క్వేర్ రెక్టాంగిల్ షేప్లో తోట ఉంటే ఆ తోట ఇలాగ మధ్యలోంచి ఇలా కాలువ అయితే వెళ్ళిపోతుందంట. అప్పుడు ఏమవుతుంది, ఆ రెండు ఎకరాల బిట్ట ఏదైతే ఉందో అటొక చిన్న ముక్క ఇటొక చిన్న ముక్క ఉండిపోతుంది, మొత్తం మధ్యలోంచి కాలువ అయితే వెళ్ళిపోతుంది. అది తర్వాత అదంతా కూపి మొత్తం బయటికి లాగిన తర్వాత తెలిసిన విషయం అయితే ఇది. ఏంటంటే ఈ రిజిస్ట్రేషన్ కూడా ఏం అడ్డం లేదు, రిజిస్ట్రేషన్ ఆఫీస్లో కూడా రిజిస్ట్రేషన్ కూడా చేసేస్తామన్నారంట. ఈ ఏంటి ఇలాగా పలానాది వాళ్ళు తీసుకుంటున్నారు అన్నప్పుడు అలాంటి రిజిస్ట్రేషన్ అయినా ఆపాలి కదా, అలాంటి ఏ ఇష్యూ లేకుండా రిజిస్ట్రేషన్ కూడా చేస్తామన్నారంట. వాళ్ళు నిజానికి ఆ పొలాన్ని కనుక కొనుక్కొని ఉంటే కనుక ఫ్యూచర్లో వాళ్ళకి చాలా అంటే చాలా ప్రాబ్లం అయ్యేది. అది కాలువకి వెళ్ళిపోతుంది. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఆ డబ్బులు ఏవైతే పడతాయో అవి కూడా ఆయన అకౌంట్లోనే పడిపోతాయి. అలా అకౌంట్లో ఆయన అకౌంట్లో పడ్డప్పుడు ఆ ఓనర్, పాత ఓనర్ ఎవరైతే ఉన్నారో ఆ ఓనరు మళ్ళీ వీళ్ళకి తిప్పి అకౌంట్లోకి వేస్తాడా ఏమో చెప్పలేము. ఒక పది రూపాయలే ఇచ్చినప్పుడు మళ్ళీ వెనక్కి ఇస్తారు అన్న నమ్మకం లేని ఈ రోజుల్లోని మళ్ళీ వాళ్ళ దాంట్లో పడ్డ డబ్బులు వీళ్ళకి ఇస్తారా తెలియదు. తర్వాత ఇలాగ వీళ్ళ డబ్బులు ఏవైతే ఉన్నాయో అవి మొత్తం అంతా పోయినట్టే అయ్యేది. సో మనము ఎప్పుడైనా సరే దేని మీదైనా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే ఇలా పొలం కానీ తోటలని అలాంటివనే కాదు, ఇంకా ఏవైనా స్థలాలు కానీ ఇళ్ళనే కానీ ఇంకా ఏదైనా సరే కొనుక్కుంటున్నప్పుడు మనము ఆ చుట్టుపక్కల ప్లేసెస్ వాళ్ళని మొత్తం కూడా ఎంక్వైరీ చేసుకోవాలి. ఈ పొలానికి ఏంటంటే ఈ తోటకి ఏదైతే కొనుక్కోవాలనుకున్నారో ఆ తోటకి డాక్యుమెంట్స్ కానీ మొత్తం అన్నీ కూడా ఏ టు జెడ్ ఫుల్ కరెక్ట్గా ఉన్నాయి. కానీ ఎందుకని ఇది ఆగింది అంటే అర్థమైంది కదా. సో అలాగా కాలం వెళ్ళిపోతుంది కాబట్టి ఆగింది. సో అందుకనే మనము ఏదైనా ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నామంటే కనుక దక్క దాని సరౌండింగ్స్లో ఉన్న పొలాలు వాళ్ళని, ఆ ఓనర్స్ని వాళ్ళని వీళ్ళని కూడా ఒక మాట కనుక్కొని ఆ ల్యాండ్ అయితే కనుక ఆ సరౌండింగ్స్లో ఉన్న ఇల్లు వాళ్ళే కానీ సరౌండింగ్స్లో ఉన్న ల్యాండ్ ల్యాండ్ ఓనర్స్నే కానీ ఒక మాట కనుక్కొని మనం కనుక తీసుకుంటే మనం ఏంటంటే ఫ్యూచర్లో ఎలాంటి రిస్క్ పడకుండా ఉంటాము. అందుకనే మనము ఇన్వెస్ట్మెంట్ పెడుతున్నప్పుడు మెయిన్ బిఫోర్ ఇన్వెస్ట్ ఎంక్వైరీ, తర్వాత నెక్స్ట్ థింక్, తర్వాత ఇన్వెస్ట్. అప్పుడు మనమైతే సేఫ్గా అయితే ఉండొచ్చు అని చెప్పేసి నా ఉద్దేశం అండి. మనకైతే ఈ ఇన్సిడెంట్ జరిగి ఒక ఐదు సంవత్సరాలు ఇలా అవుతుంది. వాళ్ళు ఒక రెండు సంవత్సరాల తర్వాత అట్లాగా మాతోనైతే షేర్ చేసుకున్నారు, అందరితో కూడా షేర్ చేసుకున్నారు. ఎందుకంటే ఎందుకంటే ఇలాగ అన్నీ బాగుండి అవన్నీ ఉన్నా సరే ఇట్లాంటివి కూడా ఉంటాయి అని ఎవరు కూడా మనం డబ్బులు పెట్టేటప్పుడు నష్టపోకూడదు, ఇంకొకరికి తెలియాలి అని చెప్పేసి అయితే వాళ్ళైతే ఆ విషయాన్ని అయితే షేర్ చేసుకున్నారంట. పైగా ఏంటంటే అక్కడ చూపించే బ్రోకర్స్ ఎవరైతే ఉన్నారో ఆ బ్రోకర్స్ కూడా వాళ్ళకి కూడా తెలుస్తుంది, కానీ వాళ్ళు కూడా మనతో చెప్పరు. ఎందుకంటే వాళ్ళ బ్రోకరేజ్ కమిషన్ కోసం కానీ దేనికోసమైనా కానీ. అందుకనే మనమైతే మన డబ్బును పెట్టేటప్పుడు కొద్దిగా సేఫ్గా ఆలోచించుకొని మొత్తం అంతా పెట్టుకుంటే మంచి పద్ధతి. నా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.